Ramaraju గారు, 9 సంవత్సరాల నుంచే మీరు మరణానంతర జీవితం మీద రీసెర్చ్ చేస్తున్నారు. మీ ఎక్స్పీరియన్స్లు చెప్పండి sir.
Thank you madam. నాకు అవకాశం ఇచ్చినటువంటి ధ్యాన మహాయాగం కమిటీకి అండ్ పత్రి గారికి thank you so much. చిన్నప్పుడు నా 4th స్టాండర్డ్లో నేను అందరిలాగే తిరుగుతూ అందరిలాగే ఆడుకుంటూ ఉండేవాడిని. మాది ఒడియా బ్రాహ్మణ్ కుటుంబం. ఒక్కసారి ఎవరైనా ఇద్దరు మాట్లాడుతుంటే మధ్యలో వెళ్ళకూడదని మా ఇంట్లో ఒక రూల్. ఆ టైంలో నేను స్కూల్ నుంచి వచ్చాను. అప్పుడు మా అమ్మగారు ఒక స్వామీజీ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. సరే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు కదా, లోపలికి వెళ్తే మళ్ళీ తిడతారేమో అనుకుని డోర్ దగ్గర అలా నించున్నాను. నించుని నా పనులైతే నేను ఉంటున్నాను. ఎంతలోపు మా అమ్మ చెయ్యి చూసి ఆ స్వామీజీ, మీ ఆయుష్ రేఖ ఇంతే ఉంది అమ్మా అన్నారు. వెంటనే ఏదో మైండ్లో ఉన్నవాడిని ఒకేసారి ఈ లోకంకి వచ్చి ఆయుష్ రేఖ అంటే ఓకే ఫైన్, సో 52 ఇయర్స్లో మీరు మీ ఆయుష్ రేఖ ఇంతే ఉంది, 52 ఇయర్స్ ఓన్లీ అని. సో ఎప్పుడైతే ఆ మైండ్లో వచ్చిందో దానికి 1 మంత్ ముందే గోస్వామి గారు అని మా ఇంటి పక్కనే ఉండేవారు, ఆయన చనిపోయారు. ఆయన నాకు ప్రతి మా స్కూల్కి ఆపోజిట్ ఉండేవారు. రెగ్యులర్గా నేను స్కూల్ నుంచి రాగానే ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని. ఆయన ఒక స్పిరిచువల్ మాస్టర్, ఏదో విధంగా చాక్లెట్ ఇచ్చో ఏదో ఒకటి చెప్పేవారు. సో ఒకరోజు ఎప్పుడైతే మా అమ్మ గురించి చెప్పారో మీ ఆయుష్ రేఖ ఇంతే ఉంది తర్వాత మీరు అని, ఆ మాట ఎప్పుడైతే విన్నారో మా అమ్మ కూడా వెళ్ళిపోతుందేమో, మా అమ్మ వెళ్ళిపోతే నన్ను తినిపించేది వారు ఎవరు, నాకు స్నానం చేయించేవారు ఎవరు, నేను ఎలా బతకాలి, నా గురించి నేను ఎలా సర్వే అవ్వాలి. సో మా ఎలాగైతే గోస్వామి గారు ఆ రోజు తర్వాత మళ్ళీ ఎప్పుడు కనబడలేదో మా అమ్మ కూడా కనబడదు కదా, మరి నేను ఎలా బతకాలి, ఎవరి కోసం బతకాలి అంటే అదే రోజు అలాగా ఒక 2 డేస్ ఇదే థాట్లో ఉంటూ ఒక రకమైనటువంటి ఒక హాలుజినేషన్ స్టేట్ అలా ఆలోచిస్తూనే ఉన్నాను, ఆలోచిస్తూనే ఉన్నాను. ఇంతలోపు మా నాన్నగారు ఏంటంటే చాలామందికి చూపించారట భూత వైద్యులకి, ఇవన్నీ నాకు పెద్దగా గుర్తులేవు. సో అలా ఆలోచిస్తూ చనిపోవడం ఎందుకు, ఒకవేళ చనిపోయేటట్టయితే పుట్టడం ఎందుకు, ఈ గోల ఏంటి అంటే నా ఫ్రెండ్స్ చచ్చిపోతారు, మా అమ్మ చచ్చిపోద్ది, నాన్న చచ్చిపోతారు, నేను చచ్చిపోతాను, ఎవరితో మాట్లాడబుద్ధిగా అయ్యేది కాదు. ఆ చిన్న ఏజ్ 8th to 9th, ఇది పెద్ద విషయం కాదు, అందరికీ జీవితాల్లో జరిగేవే. సో ఆ సీన్, ఆ సిచ్యువేషన్ నా లైఫ్లో ఒక టర్న్ తీసుకుంది. ఎంత టర్న్ తీసుకుందంటే ఆ 2 డేస్ నేను ఏం ఆలోచిస్తున్నా ఒకటే, ఎక్కడికి పోతాం, ఎక్కడి నుంచి వస్తున్నాం, అసలు ఈ గేమ్ ఏంటి, అసలు ఏంటి కథ, ఇదే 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 తిరుగుతూ తిరుగుతున్నప్పుడు 2 డేస్ తర్వాత ఒక నార్మల్ స్టేజ్కి వచ్చినప్పుడు మా నాన్నగారు అడిగారు, ఏం నాన్న 2 డేస్ నుంచి ఏమైంది నీకు? నాన్న అమ్మ చనిపోతుందని ఒక స్వామి చెప్పారు, నేను చనిపోతాను, మీరు చనిపోతారు, అసలు చనిపోయేటట్టయితే ఎక్కడికి వెళ్తాం?
అసలు ఎక్కడి నుంచి వస్తున్నాం? మా నాన్నగారు చాలాసేపు ఆలోచించి, ఉండు, ప్రతిరోజు మా కోవెల్లో భగవద్గీత చర్చ జరుగుతుంది, అక్కడ తీసుకుని వెళ్ళారు. ఆ స్వామీజీకి ఏమైనా తెలుసు ఏమని. సో వెంటనే వెళ్ళగానే, స్వామీజీ భగవద్గీత చెప్తున్నారు కదా, భగవద్గీత చావు గురించి ఉందా, మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా అన్నాడు. ఆయన నాకు తెలియదు, కృష్ణుడు చెప్పిందే నేను చెప్తున్నాను. అంటే ఆ భగవద్గీత ఎందుకు చదువుతున్నాను అన్నాను. అంటే లోపల ఒక తెలియని ఒక సున్నితత్వంతో పాటు ఒక కఠినంగా ఆ వర్డ్స్ వచ్చాయి, ఎందుకంటే తెలుసుకోవాలని తపనతో. దీని తర్వాత నా స్కూల్ టీచర్ నన్ను ఎన్లైటైన్ చేశారు. రామరాజు, నీ పరిస్థితి ఏంటంటే నాకు తెలియదు, కానీ ఒక సొల్యూషన్ ఇస్తాను. నువ్వు బాగా చదువుకుంటే ఇంకా ఇంకా రీసెర్చ్ చేసుకోవడానికి ఎన్నెన్నో గ్రంథాలు ఉన్నాయి, చాలామందికి వెళ్ళడానికి నీకు బాగా చదువు ఉంటే కదా నువ్వు వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చేయగలవు. ఆ విషయం నాకు బాగా స్ట్రైక్ అయింది. వెంటనే అక్కడి నుంచి మా నాన్నగారికి అడిగి, నేను ఒడియా మీడియం చదువుతున్నా సరే విశాఖపట్నంలో తెలుగు మీడియం చదువుకుంటూ తర్వాత అక్కడి నుంచి నా రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. తర్వాత పాలిటెక్నిక్ వచ్చాను. పాలిటెక్నిక్ లోపు ఏమొచ్చి చాలా పుస్తకాలు చదివేశాను. ఎన్ని పుస్తకాలు చదివానంటే చెప్పనలేవి కాదు, ఎందుకంటే చావు గురించి తెలియాలి, లైఫ్ గురించి తెలియాలి, వివేకానంద గారి పుస్తకాలు, రకరకాల స్వామీజీ దగ్గరికి వెళ్ళడం, రకరకాల పనులు చేశాను. సో అలా అలా చేస్తూ ఒకానొక తప్పని పరిస్థితిలో 10th క్లాసులో నాకు మంచి ర్యాంక్ వచ్చింది. ఎందుకంటే హాస్టల్లో పెట్టేశారు, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ పుస్తకాలు చదువుతున్నానని. సో హాస్టల్లో పడేసిన తర్వాత రెండో ఆప్షన్ లేదు. సో వెంటనే నేనేం చేశానంటే బీవీకే కాలేజ్, నాకు ఇంటర్లో మంచి ర్యాంక్ వచ్చింది కాబట్టి మంచి ఫస్ట్ నాకు చాయిస్ ఇచ్చారు. ఆ ఇయర్లో ఏం చేశానంటే ఇంటర్మీడియట్లో చేతిలో పాస్ ఉంది కాబట్టి దొరికిన ప్రతి స్వామీజీ దగ్గరికి వెళ్ళేవాడిని. ప్రతి స్వామీజీ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళతో మాట్లాడుకునేవాడిని. స్వామీజీ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? ఆ సంవత్సరం మొత్తం సబ్జెక్టులు ఫెయిల్. మళ్ళీ ఈ విషయం తెలిసి మళ్ళీ నన్ను హాస్టల్లో పెట్టేస్తారేమో అనుకొని నేను మళ్ళీ సీప్ టెస్ట్ పాలిటెక్నిక్ రాసి అక్కడి నుంచి దూరంగా తెలియకుండానే కడపకు రావడం జరిగింది. కడపకు వచ్చిన తర్వాత ఇదే విధంగా పత్రి గారితో పరిచయం జరగడం జరిగింది. పత్రి సార్తో ఫస్ట్ పరిచయంలో నేను ఒకే ఒక క్వశ్చన్ వేశాను. సార్, మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడి నుంచి మనం వస్తున్నాం, ఈ విషయం నాకు కావాలి అంటే, సార్ కళ్ళు మూసుకొని కూర్చో, శ్వాస మీద ధ్యాస పెట్టు. 2 నిమిషాల తర్వాత లేచి, ఇదే నాకు నా గురువు నేర్పించాడు, నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇదే నేర్పిస్తుంది, ఒకవేళ చేస్తే చేయి, లేకపోతే చచ్చిపో అని నా ముఖానికి అలా చూపించారు. ఇదే నా గురువు నాకు చెప్పాడు, ఇదే విధంగా నేను నీకు చెప్తున్నాను, నువ్వు చేతనైతే తెలుసుకో, లేకపోతే చచ్చిపో, అంతేగాని ఎవరి దగ్గరికి వెళ్ళి అడగ మాకు, ఎవరి కాళ్ళు పట్టుకో మాకు. ఆ రెండు విషయాలు నాకు స్ట్రైక్ చేశారు. అంత ఎంత స్ట్రాంగ్గా చెప్పారంటే, ఒకటి హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను చాలామంది స్వామీజీలు కలిశాను. అరే లైఫ్ ఆఫ్టర్ డెత్ ఉందా లేదా అంటే నాకు తెలియదు, ఏమో ఉండొచ్చు అన్న సిచ్యువేషన్ నుంచి నేను నా లైఫ్లన్నీ చూసుకున్నాను. ఇదే ధ్యాన పద్ధతిలో నువ్వు చూసుకునే అవకాశం ఉంది సరిగ్గా చేస్తే అని నాకు ఒక హోప్ ఉంది. తర్వాత ఇంకా ఇంకో స్వామీజీ దగ్గరికి వెళ్ళమాకు, ఎవరికి క్వశ్చన్ వేయి మాకు, ఎవరి కాళ్ళు పట్టుకో మాకు, ఈవెన్ దో నిన్ను నీ ప్రశ్నలకి సమాధానం తెలుసుకునే వరకు నీ ముఖం నాకు చూపి మాకు, ఒకవేళ చూపిస్తే నేనే నీకు చంపేస్తా.
ఈ విషయంలో ఒక హ్యాపీ. రెండో విషయం ఏంటంటే సరే అనుకుని అప్పటి నుంచి నా ప్రాక్టీస్ మొదలుపెట్టి రోజుకి 2 hours 3 hours చేస్తూ చేస్తూ, ఇది 96 July 22 time మాట చెప్తున్నాను. అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ 2000 వరకు వచ్చాము. 2000 వరకు రకరకాల పుస్తకాలు, రకరకాల అనుభవాలు, రకరకాల మాస్టర్ల సిచ్యువేషన్. కానీ నా లైఫ్ గురించి తెలిసేది కాదు. నా లైఫ్ గురించి చాలా సీరియస్గా తీసుకున్నాను. కానీ ఎంత సీరియస్గా ప్రాక్టీస్ చేస్తే అది సీరియస్గా చేసేది కాదు, ఒక జాయ్ఫుల్గా చేయాలనేది. ధ్యాన మహాయాగం ఎలాగే జరుగుతుంది విజయవాడలో. చివరి రోజు ఒక విషయం నాకు తారసపడింది. ఒక అమ్మాయి అక్కడ గుంపులో తన అనుభవాలు షేర్ చేస్తుంది. అమ్మాయి ఎక్కడున్నా thank you తల్లి. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే తనకు పడినటువంటి బాధలన్నీ తన నవ్వుతూ చెప్తుంది, జాయ్ఫుల్గా, హ్యాపీగా. అసలు ఆ ముఖంలో కించిత్ బాధ కూడా లేదు. ఎంత హాయిగా ఉంది, ఎంత హాయిగా చేయగలుగుతుంది, ఎంత బాధను కూడా ఎంత ఎంజాయ్ చేయగలుగుతుంది. మరి ధ్యానాన్ని నేనెందుకు అంత సీరియస్గా ఎంత జాయ్ఫుల్గా చేయకూడదు అని అక్కడ నాకు ఒక థాట్ వచ్చింది. వెంటనే నేను విశాఖపట్నం వెళ్ళి మన సిఎంఆర్ గారు, చందన మోహన్ రావు గారు, మన చందన బ్రదర్స్ గారు ఒక గార్డెన్లో ఒక పెద్ద పిరమిడ్ కట్టారు. వాళ్ళ పర్మిషన్తో ఒక 40 days ధ్యానంలో కూర్చుందాం అని డెసిషన్ తీసుకొని 40 days కంటిన్యూగా చేయడం జరిగింది. అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరైనా ఫ్రూట్స్ ఏమైనా ఇస్తే తినేవాళ్ళు తప్ప no food, only water, lemon water అంతే. అలా చేస్తూ ఒక 7 days వరకు నాకు కాన్షియస్ తెలుసు ఫిజికల్ బాడీలో. మెల్లిమెల్లిగా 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 ఈ ప్రపంచంతో నేను కట్ అయిపోవడంతో బయట నుంచి నాకు ఫుడ్ వచ్చేది కాదు. కళ్ళు తెరిస్తే కదా బయట నుంచి విషయాలు వస్తాయి, నాకు బయట విషయాలు లేదు. ఎవరితో మాట్లాడితే కదా బయట విషయాలు నేను డిస్కస్ చేయగలదు, నా మైండ్లో రిపీట్ అవ్వడానికి అది లేదు. సో మెల్లిమెల్లిగా నేను నా చిన్నతనానికి వెళ్ళడం మొదలుపెట్టాను. ఆ చిన్నతనం నుంచి 1 2 3 4 అలాగ నాకు తెలియకుండానే 40 రోజులు కూర్చుందాం అనుకున్నాను. 42 days కూర్చున్నానండి. ఈ 42 daysలో నేను పొందినటువంటి 8 జన్మలు చూసుకున్నాను. ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి. ఒక జన్మ తర్వాత ఏ విధంగా మనం బాడీ నుంచి బయటకు వస్తాం, అక్కడ ఎలా గైడ్ చేస్తారు. మనం అయితే మరణం అనేది ఇక్కడ ఒక శిక్షలాగా చూపిస్తున్నారు మనకి. ఇక్కడ మన ప్రాపంచికంగా ఒక శిక్షలాగా, మరణం అనేది ఒక శిక్షలాగా, అదేదో ఎవడో మనకిచ్చి మనం ఏదో పాపం చేసినట్టు చూపించేది. కానీ అక్కడ డిఫరెంట్గా ఉంది. అక్కడ ఎంతో స్వేచ్ఛ ఉంది, ఎంతో ప్రేమ ఉంది. అక్కడ ఎవరు ఎవరికి కమాండ్ చేయనే లేదు. సో నేను చనిపోయిన తర్వాత నేను చూసుకున్నాను. ఇమేదో ఈ విధంగా రకరకాల అనుభవాలు పొందిన తర్వాత పత్రిగారి దగ్గరికి వచ్చి, సార్ ఎలా జరిగింది, ఇంకా నీ పని అయిపోయింది, నీతో నాకు సంబంధం లేదు, గెట్ అవుట్, నీకు నచ్చి నేనేం చేయాలి సార్, నేను నీకు చెప్పేది ఏంటి, నీకు నచ్చింది నేను చెయ్యి. సో ఆ విధంగా నేను యూపీ వెళ్ళాను. పత్రిగారు ఒకరోజు మన డిస్కషన్లో యూపీ ఒకటి ఉంది, యూపీలో కుంభమేళ జరుగుతుంది చేద్దామంటే, సో నన్ను ఎంచుకున్నారు, సరే నువ్వు వెళ్ళు అని. సో యూపీ నేను ఎందుకు వెళ్ళాలి అంటే నా పాస్ట్ లైఫ్లో నేను అక్కడే చనిపోయాను. ఎందుకంటే ఆల్రెడీ చూశాను నేను, దానికి నాకు చాలా క్లియర్ లింక్ ఉంది. పాస్ట్ లైఫ్లో నాకు యూపీలో ఒక చిన్న అంబాసిడర్ లాంటి కార్లో నేను నా ఫ్రెండ్ ఒక డ్రైవర్ వెళ్తున్నప్పుడు ఒక బాంబేసి చంపేశారు. దాని ఇమ్మీడియట్ యాక్షన్ బయటకు వచ్చి అరే చంపేశారా. నేను తర్వాత ఈ జన్మలన్నీ మర్చిపోయాను, కానీ ఆఫ్టర్ యూపీ వెళ్ళిన తర్వాత అక్కడ నా అనుభవాలన్నీ ఒకదానికొకటి. ఎందుకంటే పాస్ట్ లైఫ్లో ఎక్కడైతే ఆపుతామో దాని కంటిన్యూటీ మనం ఈ జన్మలో చేస్తున్నాం మాస్టర్స్. ఇది నాకు క్లారిటీ వచ్చింది. అంటే మనం ఏదో ఎవడో చెప్పింది చేయటం లేదు, నా పనే నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్షణంలో ఇక్కడ నేను ఆపితే మరుక్షణంలో దాన్ని కంటిన్యూ చేయాలి. నా శరీరం పోయినా సరే మళ్ళీ తిరిగి వచ్చి నేను కంటిన్యూ చేయాల్సిందే. ఎందుకు వస్తామంటే ఏమైతే తెలుసుకున్నామో అది చిట్ట చివరిగా, దాని గురించి మాట్లాడడానికి చాలా ఉంది, కానీ మనం అనుకున్నట్టు లిమిటెడ్ పీరియడ్లో నేను తెలుసుకున్నది ఏంటంటే, మనం జన్మ ఎందుకు తీసుకుంటామంటే మన ఈ జన్మలో చేసినటువంటి ఈ నా యొక్క ఈ చూడడంలో చనిపోయిన తర్వాత మన బాధ ఎక్కడ కదులుతుందంటే, నేను ఒకరిని చూసి ద్వేషించాను అనుకోండి, నేను ద్వేషించడం వల్ల అతను పొందిన అనుభవాలు చూసారా, అనుభూతి ఉంది చూసారా, ఆ బాధ ఉంది చూసారా, ఆ బాధ నేను అక్కడ అనుభవిస్తున్నాను. ఒకడు ప్రేమిస్తున్నాను అనుకోండి, ఆ ప్రేమని పొందినటువంటి అనుభూతి అదే మనం పొందుతాం. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేడం గారు చాలా చక్కగా చెప్పారు. నిజంగా నేను గరుడపురం చదవలేదు మేడం, నేను తప్పకుండా చదువుతాను, మీరు అందరూ చదవాలి ప్లీజ్. ఎందుకంటే నేను అందులో కొన్ని అనుభవాలు నేను పొందాను, అది చూశాను, అనుభూతి చెందాను. ఎందుకంటే అక్కడ శిక్షించే వాళ్ళు ఎవరు లేరు. మనం ఇక్కడ మనం ప్రవర్తించే మన తీరే అక్కడ మనకి కక్షగా. ఈ ప్రేమగా ఉంటే ప్రేమగా ఉంటాం, ఒకరిని ద్వేషిస్తే ఆ ద్వేషం వల్ల అవతవాడు పొందినటువంటి ఏదైతే బాధను చూసారా ఆ బాధను మనం అనుభవిస్తాం. ఓహో ఎలా చేయకూడదా, ఎలా చేస్తే వాళ్ళు అనుభవిస్తూ ఇంత బాధపడుతున్నారా అన్న విషయాలు చాలా చాలా విషయాలు మనం నేర్చుకుంటుంటాం. సో ఈ విధంగా మన జన్మ పరంపరలు, ఇది ఈ జన్మలు అనేవి నేను ప్రయత్నించి చేసింది కాదండి. కూర్చున్నాం కూర్చున్నాం కూర్చున్నాం, అది తెలియకుండా ఒకానొక స్టేట్ ఏంటంటే నేను ఆడా తెలియదు, మగ తెలియదు, కూర్చున్నానని తెలియదు, ధ్యానం చేస్తున్నానని తెలియదు, ఏమి తెలియదు. ఒక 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 బ్యూటీ అక్కడ నేను అనేది ఒక విట్నెస్గా ఉంది అంతే. ఎలాంటి సిచ్యువేషన్లో. దాని తర్వాత నేను ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను కానీ ఎప్పుడు అవ్వలేదు. కానీ ఎప్పుడైతే ఏమీ ఎక్స్పెక్టేషన్ ఉండదు అక్కడే అద్భుతాలు జరుగుతాయి అన్న విషయం నేను చాలా క్లారిటీగా చేశాను. మీకు ఏవైనా అద్భుతాలు కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూట్రల్గా ఉండండి. న్యూట్రల్గా ఉంటే డెఫినెట్గా మీరు పొందుతారు. Thank you so much madam.
Thank you, thank you Ramaraju గారు. మరి ఇక్కడ మనం పొందే బాధలు, ఇక్కడ మనం పొందే సంతోషాలు ఏవైనా సరే ఇక్కడే కరెక్షన్ చేసుకోవాలి, లేకపోతే అక్కడ పోయి కరెక్షన్ చేసుకొని రావాల్సి వస్తుందని చాలా అద్భుతంగా చెప్పారు. ఇందాక ద్వారకానాథ్ సార్ కూడా అదే చెప్పారు. ఇక్కడ ఫిజికల్ పెయిన్, అక్కడ ఫిజికల్ పెయిన్ అనుభవించాలి. ఇక్కడ యాస్ట్రల్, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పెయిన్ను మనం ఫిజికల్గా, యాస్ట్రల్గా, కాజల్గా అన్ని వరల్డ్స్లో మనం అన్నీ అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ కరెక్ట్గా లైఫ్ లీడ్ చేస్తే అక్కడ లైఫ్ గురించి మనకంతా ఉండదు.
ఇదంతా ఒక ఎత్తు అయితే నేను తిరిగి బాడీలోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, చావు అనేది మన ఫిజికల్ బాడీ చచ్చిపోవడం కాదండి మాస్టర్స్. నేను ఆ రోజు నుంచి నాకు అర్థమైంది ఏంటంటే, చావు అంటే మనం ఎందుకు వచ్చాం, మన గురించి ఆలోచించకుండా పక్కనోడు ఎదుటోడు వాడేం చేస్తున్నాడు, అంత టైం వేస్ట్ చేస్తున్నాడు చూసారా, అది నిజమైన చావు. మీరు వచ్చింది మీ జన్మ కోసం, మీరు అనుభూతి చెందడం కోసం. మీరు అనుభూతి చెందండి, మీ జీవితాన్ని పూర్తిగా జీవించండి. పక్కనోడు ఏం చేస్తున్నా మీకెందుకండి ప్లీజ్. ఇవంతా ఏంటంటే మీ యొక్క టైంని మీరు వేస్ట్ చేస్తున్నట్టు, కిల్ చేస్తున్నట్టు. కాబట్టి మీరు మీ యొక్క పూర్తి స్వేచ్ఛతో, స్వతంత్రంగా, హ్యాపీగా మీకోసం, మీరు వచ్చిన పర్పస్ కోసం మీరు జీవిస్తే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే దాని యొక్క రిఫ్లెక్షన్ ఎలా ఉంటుందో నేను కొద్దిపాటి అనుభవాలతో నేను తెలుసుకున్నాను. So don't waste your time. మీరు అవతలోడు జడ్జ్ చేస్తూ, అవతలోడితో డిస్కస్ చేసుకుంటూ, అవతలోడితో తిడుతూ, అవతలోడు ఇది తీసుకున్నాడు, ఇది చేసుకున్నాడు, వాడు ఇంత సంపాదించాడు, ఇంత అవన్నీ పక్కన పెట్టండి. మీకు వాడు ఏదో సంపాదించాడు, ఓకే, ఫర్గెట్ అబౌట్ it. కానీ మీరు ఒక పర్పస్ కోసం వచ్చారు. ఆ పర్పస్ తెలుసుకుంటే మీ బ్యూటీ మీకే ఉంటుంది. ఎందుకంటే ఏ లిల్లీ పువ్వు ఏ గులాబ్ పువ్వుకి తక్కువ కాదు, ఎక్కువ కాదు. ఎందుకంటే మీ గ్రేట్నెస్ మీకు ఉంది. కానీ మీ గ్రేట్నెస్ మీరు గుర్తించాలంటే kindly do meditation, try to understand. Thank you so much madam.
Thank you.